నీటి మట్టం అంతకంతకు పెరుగుతుంది ఇవాళ ఉదయం ఐదు గంటలకు గోదావరి నీటి మట్టం యాభై పాయింట్ సున్నా ఐదు అడుగులకు చేరుకుంది దీంతో అధికారులు మొదటి రెండు ప్రమాద హెచ్చరికను జారీ చేశారు నీటి మట్టం పెరగడంతో భద్రచలం దిగువన ఉన్న ఏపీలోనే విలీన మండలాలు రహదారులపైకి వరద నీరు వచ్చి చేరింది విలీన మండలాలకు వరదల కారణంగా రాకపోకలు నిలిచిపోయాయి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకి భద్రచలం వద్ద గోదావరి ఉధృతి క్రమంగా పెరుగుతుంది ప్రస్తుతం గోదావరి పాయింట్ సున్నా ఐదు అడుగుల మేర ప్రవహిస్తుంది మరో రెండో అడుగులకి చేరితే మూడో ప్రమాద హెచ్చరిక జారీ చేసే ఛాన్స్ ఉంది ఈ నేపథ్యంలో ఎలాంటి ఆస్తి నష్టం ప్రాణ నష్టం జరగకుండా అధికారులు ఇప్పటికే కంట్రోల్ రూమ్లు టోల్ ఫ్రీ నెంబర్లు ఏర్పాటు చేశారు అత్యవసరమైతే తప్ప ఎవరూ బయటకు రావద్దని హెచ్చరికలు కూడా జారీ చేశారు భారీ వర్షం వరదలకు ముంపు కాలనీ వాసులు రామాలయం ముంపు ప్రాంత ప్రదేశాల్లోని ప్రజలను దుకాణదారులను ముందస్తుగానే అలర్ట్ చేశారు రామాలయం మరియు కొత్త కాలనీ అశోక్ నగర్ కాలనీ ఏఎంసీ కాలనీలోకి నీరు చేరకుండా ఎప్పటికప్పుడు మోటార్లను సిద్దంగా ఉంచి వాటి పనితీరును అధికారులు పర్యవేక్షిస్తున్నారు దీంతో పాటు రామాలయం దగ్గర గోదావరి పరివాహక ప్రాంతాల్లోని స్నానాల ఘాట్ వద్దకు భక్తులు పర్యాటకులు ఎవరూ చేరుకోవద్దంటూ పోలీసులు కరకటపై బోర్డులు ఏర్పాటు చేశారు